నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ రైతు సంఘ నాయకుడు మాతూరు శ్రీనివాసులరెడ్డి అకాల మరణం చోటు చేసుకుంది. ఆయన మరణం పట్ల రాజకీయ, సామాజిక వర్గాల్లో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తమవుతోంది. మండల, నియోజకవర్గ స్థాయిలో ప్రజా సమస్యలు, విద్యార్థి సమస్యల పరిష్కారానికి జీవితాంతం కృషి చేసిన ఆయన సేవలు చిరస్మరణీయమని స్థానికులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాతూరు శ్రీనివాసులరెడ్డి మృతదేహానికి స్థానికంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. అంతేకాదు, ఆయన అకాల మరణం పట్ల తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు.
అత్యంత సద్వితుడు, సొంత సోదరుని పోగొట్టుకున్న బాధ ఉంది నాకు. ఎందుకంటే ఏ విషయంలో అయినా ఆయన ప్రతి దానికి నా దగ్గరకు వచ్చి రైతు సమస్యల దగ్గర నుంచి నాయకుల గురించి వరకు ప్రతి ఒక్కటి నాకు సలహా ఇచ్చేవాడు. ఆయన్ని కోల్పోవడం చాలా దురదృష్టకరం. పార్టీకి, నాకు, అందరికీ దురదృష్టం. అదే కాకుండా వాళ్ళ కుటుంబానికి నిజంగా చాలా దుర్దినం ఇది. వాళ్ళ బాధ మనం తీర్చలేనిది. ఆ పిల్లలకి ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని, ఆయన ఆత్మ శాంతిగా ఉండాలని కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.